పాలకుర్తి మండలం ఘన్శ్యామ్ దాస్ నగర్ గ్రామంలో సంక్రాంతి సందర్భంగా ఉమ్మడి కన్నాల మాజీ సర్పంచ్ సూర సునీత ఆధ్వర్యంలో కొత్త గ్రామ పంచాయతీ ఆవరణలో ఘన్శ్యామ్ దాస్ నగర్ గ్రామంలోని B C colony, Vaddera colony, Dharmaram X road, G D Nagar, Sripadarao colony మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించగా మహిళలు ముగ్గుల పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీసీసీ ప్రధాన కార్యదర్శి సూర సమ్మయ్య పాల్గొని గెలిచిన వారికి మొదటి బహుమతి డి మమత మూడు వేల రూపాయలు, రెండవ బహుమతి డి వర్షిణి రెండు వేల రూపాయలు, మూడవ బహుమతి వల్లెపు మోనిక వెయ్యి రూపాయలు ఇచ్చి అభినందించారు. గ్రామ ప్రజలకు భోగి, మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రతి సంవత్సరం మీ ఆశీర్వాదం ఎప్పుడైనా మా పైన ఉన్నది, దాని ఏనాడు కూడా మర్చిపోం. ఇలా కొత్త గ్రామ పంచాయతీ ముందు ఈ కార్యక్రమానికి మీరందరూ ఒక పిలుపు చెప్పంగానే వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి ఇలా న్యాయ నిర్ణేతలు ఇలా ఎవరికి చుట్టాలు కాదు, అందుకనే ముగ్గురిని సెలెక్ట్ చేసి వాళ్లకు మార్కుల రూపేణా ఏ బొమ్మకు మార్కులు వేస్తారు ఎవరనేది కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళు ముగ్గురు మార్కులు వేసిన దాని ప్రకారంగా మూడు బహుమతులని నిర్ణయం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా హన్మకొండ రామన్న గారిని ఒక నిమిషం ఆగిపోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మొదటి బహుమతి కింద డి మమత పద్దెనిమిదో నెంబర్, గట్టిగా క్లాప్స్ డి మమత. రెండవ బహుమతి బి వర్షిణి పదమూడో నెంబర్, గట్టిగా క్లాప్స్ అమ్మ. మూడవ బహుమతి ఓ మౌనిక, మూడో బహుమతి కింద ఓ మౌనిక. ఈ ముగ్గురిని ఈ కమిటీ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో తాజా మాజీ ఉప సర్పంచ్ రెడ్డపాక వసంత, ఒర్సు కొమరయ్య, కొమరి సురేష్, బదావత్ శంకర్ నాయక్, ఆంధ్రజ్యోతి జిల్లా వైస్ ప్రెసిడెంట్ రాజేశం, వర్సు ఎల్లస్వామి, కాండే లక్ష్మి, మామిడి చంద్రకళ, మడేపల్లి సుమలత, జల్లి మల్లేష్ అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.